ఆరు వందల కోట్ల భారీ బడ్జెట్ తో తెరకెక్కిన మూవీ Kalki two eight nine eight A D. World wide గా ఈ సినిమా జూన్ ఇరవై ఏడున రిలీజ్ కాబోతుంది. కేవలం ఈ సినిమా ప్రమోషన్ కోసమే ఫిలిం టీం అరవై నుంచి వంద కోట్ల వరకు ఖర్చు చేయబోతుంది. ఆల్రెడీ రామోజీ ఫిలిం సిటీలో మొదటి ఈవెంట్ తో పాన్ ఇండియా లెవెల్లో ప్రమోషన్ షురూ చేసింది. పూనకాలు తెప్పిస్తోంది Kalki టీం. కాకపోతే ప్రెస్ మీట్ తర్వాత చాలా విషయాల్లో క్లారిటీ వచ్చిందా, కన్ఫ్యూజన్ పెరిగిందా? Take a look. Kalki movie team Buchi update తో మతిపోగొడుతోంది. రామోజీ ఫిలిం సిటీలో ఈవెంట్ తో ప్రమోషన్ లో ఎమోషన్ పెంచిన ఫిలిం టీం ఇక నుంచి వారానికో అప్డేట్ అని తేల్చింది. మేకింగ్ తర్వాత సాంగ్స్, తర్వాత ట్రైలర్, ఆ వెంటనే ఆడియో ఫంక్షన్ తో పాటు ప్రీ రిలీజ్ ఈవెంట్, ఇవి కాకుండా యూట్యూబ్ ఛానల్స్ లో ఇంటర్వ్యూలు, పద్దెనిమిది నగరాల్లో ఫ్యాన్స్ ని ప్రభాస్ కలిసే ఈవెంట్లు అన్ని చూస్తే మతిపోయేలా ప్లానింగ్ ఉంది. ఇక Kalki మూవీ మేకింగ్ కి ఆరు వందల కోట్లు ఖర్చయితే ఇందులో రెండు వందల యాభై కోట్లు కేవలం గ్రాఫిక్స్ కి ఖర్చు చేయాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు అదనంగా మరో వంద కోట్లు ఫిలిం టీం కేటాయించింది. అదే ప్రమోషన్ కోసం అరవై నుంచి వంద కోట్లు ఖర్చు చేస్తున్నారట. ఆ మధ్య అమెరికాలో కామిక్ కాన్ లో ఫిలిం టీం సందడి చేసేందుకు కనీసం కోటిన్నర వరకు ఖర్చయింది. ఇక ఇలా ట్రావెలింగ్ కి మాత్రమే కాదు, ప్రమోషనల్ ఈవెంట్ కి, మీడియా గ్యాదరింగ్ కి యుఎస్, యూరప్ లో చాలా వరకు ఏజెంట్లు ఏజెన్సీ సాయం తీసుకుంటున్నారు. అందుకోసం కొంత చెల్లించాలి. ఇలాంటి లెక్కలన్నీ వేస్తే Kalki two eight nine eight A D movie world wide promotion కి వంద కోట్లు ఖర్చు చేయాలని ఫిలిం టీం లెక్కలేసుకుందట.